Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్ ఏం పెట్టానో చూపిస్తానండి. మార్నింగ్ అయితే గుంత పొంగనాలు వేసాను, అదే పడ్డు అంటారు. సో అది ఉన్ను పీనట్ చట్నీ చేశాను. లంచ్లోకి అయితే లెమన్ రైస్ చేశాను ఈరోజు. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టి స్కూల్కి అయితే సెండ్ చేశాను. ఈరోజు పెద్ద పాపకి స్కూల్లో culminating day ఉంది. సో నేను వెళ్తా ఉన్నాను. కార్డ్ అయితే తీసుకొని పోవాలి, లేదంటే స్కూల్లో అలో చేయరు. గేట్ దగ్గరే మనల్ని స్టాప్ చేస్తారు. సో అందుకని ఎప్పుడు స్కూల్కి వెళ్ళినా కార్డ్ అయితే మెయింటైన్ చేయాలి. సో నేనైతే వెళ్తున్నాను. సో వెళ్ళాక అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. నేను వెళ్ళినాక ఒక 5 మినిట్స్కి అయితే క్లాస్ అయిపోయింది. మా పాప యాంకరింగ్ అని చెప్పాను కదా, సో తను స్టార్ట్ చేసింది ఫస్ట్. తను ఇంకా కొంచెం భయపడింది, ఎందుకంటే అందరం పేరెంట్స్ మీ కూర్చుంటాం కదా, ఓన్లీ చిల్డ్రన్సే వన్ బై వన్ వచ్చి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. ఇంకా కొన్ని గ్రూప్ డ్యాన్సెస్ ఉంటాయి, ఇంకా సింగింగ్ ఉంటాయి. కన్నడ అండ్ హిందీ ఏమో సింగింగ్స్ ఉంటాయి, మిగతావన్నీ డైలాగ్స్ ఇస్తారు. వాళ్ళు ఈ ఫేజ్ 1లో ఏం నేర్చుకున్నారో అదంతా మాకు 1 అవర్లో కిడ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా మా పాప ఇక్కడైతే కన్నడ సాంగ్ పాడుతూ ఉన్నారు, చందమామ రావే ఆ సాంగ్ని కన్నడలో పాడుతూ ఉన్నారు. ఇక్కడ లాస్ట్కి కొందరు కిడ్స్ అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. మా పాప కూడా ఈ డ్యాన్స్లో ఉంది. ఇక్కడైతే 3 మెంబర్స్ కలిపి డైలాగ్స్ చెప్తా ఉన్నారు. మా పాప వచ్చేసి లో మాత్రం మా పాప యాంకర్ 2, ఈ అబ్బాయి యాంకర్ 1. ఈ పాప ఏమో స్టోరీ గురించి చెప్తా ఉంది. ఇంకా అయిపోయాకైతే అందరూ వాళ్ళ నేమ్స్ చెప్పేశారు. Thank you so much అని చెప్పారు. బాగా చేశారు పిల్లలైతే. ఇవన్నీ మన స్కూల్ డేస్లో అయితే చాలా మిస్ అయ్యాం కదా. ఇక్కడ మా చిన్న పాప అయితే నాకు స్కూల్లో నా స్నాక్స్ తిన్నారని చెప్తా ఉంది వాళ్ళ friends. So sharing is caring అని చెప్పాను నేను. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చింది. ఇద్దరం కలిసి అయితే లంచ్ చేద్దామని అయితే అన్నీ టేబుల్ పైన అయితే పెట్టుకున్నాము. సోరకాయ కర్రీ చేశాను, రైస్, ఇంకా పాపకి మార్నింగ్ చేసిన లెమన్ రైస్ కూడా ఉంది. ఇంకా ఈరోజు అయితే పాప వాళ్ళ స్కూల్లో ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళింది కదా, సో ఆ గిఫ్ట్ బాక్స్లో తింటా అని ఏడ్చింది. సో అందుకే అందులో పెట్టేశాను. ఇంకా నేనైతే లంచ్ చేశాకైతే మళ్ళీ పెద్ద పాప కోసం అయితే స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పైనాపిల్ అండ్ బేబీకార్న్ చేస్తూ ఉన్నాను. ఇంకా కట్ చేసి అయితే బాయిల్ చేస్తూ ఉన్నాను. ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యాక ఆ లోపు అయితే ఇంకా మా పాప పైనాపిల్స్ అయితే కట్ చేశాను కదా, ఎక్కడున్నాయని అన్నీ సెర్చ్ చేస్తూ ఉంది. కట్ చేసేటప్పుడే 2 పీసెస్ తినింది. మళ్ళీ ఎక్కువ తింటే కొంచెం కాఫ్ వస్తుందని పక్కన పెట్టేసుకున్నాను. సో అయినా కూడా తీసుకొని తినింది. ఎందుకంటే మా పాపకి పైనాపిల్స్, ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం మా పాపకి జనరల్గా. ఒక సైడ్ అయితే బేబీకార్న్ అయితే బాయిల్ అవుతూ ఉంది. ఇంకా నేను బేబీకార్న్ అయితే బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని అయితే వడగట్టేసుకున్నాను వాటర్ లేకుండా. కాసేపు అయితే పక్కన పెట్టుకున్నాను. కొంచెము డ్రై అయితే బాగుంటాయి కదా వాటర్ లేకుండా అనేసి అయితే ఆ లోపు అయితే కావాల్సిన అయితే అంతా రెడీ చేసుకున్నాను. కొంచెము మైదా అండ్ కార్న్ఫ్లోర్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఉప్పు, అల్లము వేసి బాగా మిక్స్ చేసి అందులో బేబీకార్న్ వేసి కాసేపు అయితే ఒక 5 to 10 minutes పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఆ లోపు అయితే పాప వచ్చేసింది 3 o'clockకి. వచ్చిన పాప అయితే ఫ్రెష్ అప్ అవుతూ ఉంది. ఇంకా చిన్న పాప పడుకోనింది. ఇంకా నేను ఈ లోపు అయితే వెజిల్స్ అన్నీ క్లీన్ చేశాను కదా, అవన్నీ ప్రాపర్గా అయితే సెట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటూ ఉంటూ అన్నీ సెట్ చేసుకున్నాను. ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఈజీగా అయిపోయింది కదా వర్క్స్. ఇంకా మా పాప కూడా స్కూల్లో జరిగినవి ఈరోజు ఎలా చేసావో అని అడిగితే అన్నీ చెప్తా ఉంది. ఇంకా నేను స్కూల్లో కూడా ప్రోగ్రామ్ అయ్యాక కలిసాను, బాగా చెప్పావు అని చెప్పాను. పిల్లలకి ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా మోటివేట్ అవుతూ ఉంటారు కదా, సో అందుకే నేను ఎప్పుడైనా ఎంకరేజ్ చేస్తూ ఉంటా. వెజిల్స్ అన్ని ప్రాపర్గా పెట్టేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోతూ ఉంది కదా. సో ఇక్కడైతే చిన్న పాప వచ్చి మమ్మీ నీకు నేను వెజిల్స్లో హెల్ప్ చేస్తాను, నేను ఇస్తాను, నువ్వు అన్నీ ప్రాపర్గా పెట్టుకో అని చెప్పింది. ఇంకా లాస్ట్లో వచ్చి నాకు చెప్తుంది, పడుకొని అప్పుడే లేసేసి వచ్చింది. ఇంకా ఇద్దరు పిల్లలైతే నాకు అప్పుడప్పుడు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ లోపు అయితే ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యిందని నేనైతే పైన హ్యాండ్ పెట్టి చూసుకుంటాను, కొంచెం వేడిగా వస్తే అప్పుడు హీట్ అయింది. ఇంకా అప్పుడైతే బేబీకార్న్ అయితే వేసేసుకున్నాను. మా పిల్లలకి బేబీకార్న్ అంటే చాలా ఇష్టం. అసలు నాకు ఫస్ట్లో బేబీకార్న్ అంటేనే తెలీదు. మా పిల్లలు ఎప్పుడు వెజిటేబుల్ మార్కెట్కి పోయినా బేబీకార్న్ కావాలని అడిగారు. సో అప్పటి నుండి ఇంకా మా ఇంట్లో కూడా అలవాటు అయిపోయింది. రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా బేబీకార్న్ చేసేస్తాను, చాలా మంచిది పిల్లలకి. నేను స్నాక్స్ చేస్తూ ఉంటే మా పిల్లలు ఇక్కడ బాల్కనీ డోర్స్ దగ్గర అయితే ఆడుతూ ఉన్నారు. ఇక్కడ ఇద్దరు అయితే అటు ఇటు డోర్స్ జరుపుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే ఆరేసుకున్నాను, మంచిగా ఎండొచ్చింది ఈరోజు. ఇంకా బట్టలు అయితే నీట్గా ఆరిపోయినవి. ఈ లోపు అయితే బేబీకార్న్ కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఒక ఫస్ట్ టిష్యూ పెట్టుకున్నాను, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. ఎప్పుడైనా నేను టిష్యూ పెడతాను ఆయిల్ ఫుడ్కి. స్నాక్స్ డైలీ చేస్తారా? బట్ నేనైతే డైలీ స్నాక్స్ చేస్తాను. మా పిల్లలు రోజు అడుగుతారు స్నాక్స్ కావాలని, ఎందుకంటే 3 o'clockకే స్కూల్ అయిపోయింది. 5:30 6కి ఒకరోజు క్లాస్ ఉంటుంది, ఒకరోజు క్లాస్ ఉండదు కాబట్టి పాపం వచ్చినాక ఆకలి అనేసి అయితే నేను కూడా డైలీ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయాలి, లంచ్కి ఏం చేయాలి అండ్ స్నాక్స్ ఏం చేయాలి అనేది నైటే ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను. ఇంకా అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకున్న రోజు అయితే ఇంకా నాకు హడావిడి అయిపోయింది, అందుకనేసి అయితే నేను ముందే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు నా అలాగనే చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడైతే బేబీకార్న్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఆయిల్ వేసి ఆనియన్ గార్లిక్ వేసి బేబీకార్న్ అయితే కొంచెము ఫ్రై అయినాక స్ప్రింగ్ ఆనియన్స్ వేసి గార్నిష్ చేస్తే చాలా బాగుంటుంది బేబీకార్న్ అయితే. ఫైనల్గా అయితే బేబీకార్న్ కూడా రెడీ అయిపోయింది. మా పిల్లలు వెయిటింగ్ చేస్తూ ఉన్నారు బేబీకార్న్ కోసము. కొంచెము సాస్ యాడ్ చేశాను, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ నేను టమాటో కెచప్ యూస్ చేస్తాను, సోయా సాస్ అవన్నీ యూస్ చేస్తారు, బట్ నేనైతే యూస్ చేయను. ఇక్కడ ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. చిన్న పాప అయితే ప్లేట్ పట్టుకొని వెయిట్ చేస్తూ ఉంది, ఎప్పుడు పెడుతుంది మమ్మ అనేసి అయితే. ఇక్కడైతే పెద్ద పాప అయితే నేనే సర్వ్ చేస్తా అని అయితే ప్లేట్లో పెట్టేసుకుంది. ఇంకా సాస్ కావాలని అడిగింది, అందులోకి నేను వద్దని చెప్పాను. ఆల్రెడీ నేను సాస్ యాడ్ చేశాను కదా, సో వద్దులే అని చెప్పాను. ఇంకా పిల్లలకైతే పెట్టేసి టీవీ చూడమని చెప్పాను కాసేపు. ఇంక ఈ లోపైతే నేను వెజిల్స్ అయితే అన్నీ క్లీన్ చేసుకుంటాను. నేను పిల్లలైతే స్నాక్స్ తినేసి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే బయటకు వెళ్ళిపోయారు. చూడండి ఎంత బాగా నీట్గా తినేసారో. హెల్తీ ఫుడ్ పెడితే మాత్రము కొంచెం కష్టంగా తింటారు, ఇలాంటి జంక్ ఫుడ్ పెడితే మాత్రం ఈజీగా తినేస్తారు. ఇంకా పిల్లలైతే బయటకు వెళ్ళిపోయాక సోఫా అవన్నీ క్లీన్ చేసుకొని ఒకసారి ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను. ఇంకా హోంవర్క్స్ అయితే రాపియాలి. 2 డేస్ నుంచి ఇంకా సాటర్డే సండే కదా, ఏమి హోంవర్క్స్ అయితే ఏమీ రాయలేదు. మళ్ళీ మండే ఫ్రెష్గా హోంవర్క్స్ ఇస్తారు కాబట్టి రాయాలని అయితే చెప్తున్నాను. ఇక్కడ చిన్న పాప అయితే నాకు తలనొస్తుంది ఆయిల్ పెట్టు అని అడుగుతుంది. సో ఇంకా పాపకు కూడా ఆయిల్ పెట్టేసాను. ఇక్కడ మా పాప డ్రాయింగ్ చేస్తూ ఉంది. కొద్దిసేపు హోంవర్క్స్ రాసుకున్నారు ఒక 1 అవర్. ఎక్కువసేపు అయితే ఫోర్స్ చేయలేను, ఒక 1 అవర్ అయితే ప్రాపర్గా కూర్చొని హోంవర్క్స్ రాసుకుంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.